తెలుగు పద్యం అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. తెలుగులో పద్యం కేవలం తెలుగులోనే ఉంది, అవధానం తెలుగులోనే ఉంది. అందుకే కృష్ణదేవరాయలు లాంటి మహానుభావుడు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. ఇప్పుడు నేను హంస వింశతి అని పద్దెనిమిదవ శతాబ్దానికి సంబంధించిన ఏకైక కావ్యాన్ని మా బాలకృష్ణ గారికి, బోలా బాలయ్యగా నేను పిలుచుకునే మా బాలకృష్ణ గారికి ఇస్తున్నాను. ఆయన చేతులతో దీన్ని ఆవిష్కరిస్తే ఇది ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ చేరుతుందని నా మనస్ఫూర్తమైన విశ్వాసం. నమశివ నమశివాయ. ఇది ఇది
ఏం మాట్లాడతారు?
హంస వింశతి కదా, ఒక్క నారాయణ మాత్యులు రచించిన హంస వింశతి అంతే తెలుగు సాహిత్యం గురించి మీరంటే తెలుసు.
అందరికీ నమస్కారం. నారాయణ మాచులు వారు రచించిన పంతొమ్మిది పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ హంస వింశతి ఇవాళ నా చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించడం నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటున్నాను.
పద్దెనిమిదవ శతాబ్దం
ఎందుకంటే అన్నయ్య గారు చెప్పినట్టు ఈ కావ్యం అన్న ఒక ఈ మాధ్యమం అది మన తెలుగువారి సొత్తు, మన సొంతం. ఎన్నో అద్భుతమైన అన్నారు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయలకి సెలవిచ్చాడు శ్రీకాకుళం మహావిష్ణువు ఈనాడు. ఆ మధుర స్వాప్నిక సాధనంగా అవతరించింది ఆంధ్ర మహా కవిత్వం ఆముక్త మాల్యద.
కృష్ణదేవరాయలుగా సాక్షాత్తు ఆయన అన్నగారు జీవించారు.
అదే
చాలా సంతోషం సార్.
సొంతం మంచిది. ఎందుకంటే ఇప్పుడు సరే మనం చదువుతాం, మన పిల్లలు కూడా ముందు విడమరిచి అంటే బట్టియం అంటాం ముందు నేషనల్ సినిమా.
దీనికి అర్థాలు రాయించాను సార్, అర్థాలు రాయించాను హాయిగా.
అదే ముందు అసలు ఏదైనా వేదమైనా సరే కావ్యమైనా సరే పిల్లలకి ఇప్పుడున్న తరానికి కొంచెం అర్థం చేసుకోవడం కష్టం. అది మనం ముందు మనం వేద పాఠశాలలో జయించేవారు. ఏంటంటే ఒక వేదం కానివ్వండి ఏదైనా అది ముందు బట్టియం, ముందు మనం చదివి దానికి అర్థం చెప్పి మన సినిమా అయినా అంతే. ఇప్పుడు భక్తి అనేది తొమ్మిది విధాలు. అందులో ఆ రోజుల్లో మన లిపి లేదు.
నవమి
లిపి లేనప్పుడు దాన్ని సందర్శ దర్శించేవారు. దర్శనం అంటాం. దర్శనం అంటే కనపడదు. ఓంకారం, ఓంకారం తమ పరబ్రహ్మ సర్వ ఓంకార సంభవం అకౌరకార మాంతాయ ఓంకారాయ నమో నమః. ఆ ఓంకార శబ్దం నుంచి పుట్టింది మన వేదాలు కానీ ఇవన్నీ. అప్పుడు లిపి లేదు. ఒక ఆయన అది దర్శించేవాడు. ఆయన అంటే ఆయన స్మృతి, ఆయన జ్ఞాపకం. ఈ రోజుల్లో మనం కంప్యూటర్లు ఈ ఐ అనుకుంటున్నాం, ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం. అప్పుడే ఉంది మన దగ్గర అలా ఒకసారి వినగానే మా మొత్తం వేదాలు, ఎన్ని వేదాలు, నాలుగు వేల వేదాలు, ఉపనిషత్తులు, ఇవన్నీ అలా జ్ఞాపకం పెట్టుకుని ఆ తర్వాత అవసాన దశలో తమ శిష్యులకి అందించేవారు, చెప్పేవారు, అందించేవారు. అంటే ఇంత చిన్న బుర్ర, అందులో మరి అంత నిగూఢమైన వేదాలు వీటిలన్నిటి కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ అవసాన దశలో నెమ్మది నెమ్మదిగా లిపి రావడం, దాన్ని మళ్ళీ నెమ్మదిగా ఆ రోజుల్లో ఈ ఆకుల మీద వాటి మీద వాటిని రాయడం, ఆ తర్వాత నెమ్మదిగా ప్రింటు. అదే అనిపిస్తుంది ఒకసారి మన ఆయన ఆదిభట్ల, ఆయన పేరేంటి మన కాదు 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 ఈయన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు, జర్మన్.
నారాయణ దాస్ గారు జర్మన్,
ఆయన పంతొమ్మిది వందల ముప్పై మూడు రాజమండ్రి. ఆయన ఇక్కడి నుంచి తీసుకెళ్లారు.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు
ఆయన తీసుకెళ్ళి వాళ్ళు కూడా బెర్లిన్ మీరు క్యాపిటల్లో చూస్తే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ ఆయన ఫోటో ఉంది, ఇంకా ఉంది అక్కడ ఇవాళ కూడా, ఎవరు తెలియదు ఇది. ఆయన అక్కడ తీసుకెళ్ళి ఆయన్ని మొత్తం వేదాన్ని, అథర్వణ వేదాన్ని తర్జుమా చేసి ఆ అందులోంచి ఇవాళ మన ఏదైతే ఈ కంప్యూటర్స్ ఉన్నాయో, ఎలక్ట్రానిక్స్, ప్రోటాన్స్, అప్పుడు ఈ గదంత ఉండేది కంప్యూటర్.
ప్రామికల.
ఇవాళ మన మొబైల్లోకి వచ్చేసింది computer. Mobile is not only a phone but it's also a computer, a laptop. అంటే ఈ దశకి మనం చేరుకున్నామంటే అదంతా మన వేదాల్లో ఉన్నాయి. అలాగే శుశ్రూషుడని ఆయన ఒక మహా surgeon, Australia Melbourne University of surgeon సర్జరీలో ఆయన విగ్రహం ఇప్పటికీ ఉంది. ఆయన శుశ్రూషుడు అని ఆ రోజు ఎనస్థీషియా లేదు, ఎనస్థీషియా వాడకుండా ఆ రోజు ఆపరేషన్లు చేశాడు ఆయన. అంటే మహానుభావుల కన్నా మహానుభావులు అంటే నేను అంటుంటాను, నేహాభిగ్రహణ శక్తి ప్రత్యవాయుతర విద్య, మన దీంట్లో ఉంది భగవద్గీతలో, నేహాభిగ్రహణ శక్తి ప్రత్యవాయుతర విద్యతే స్వల్పమప్పస్య ధర్మస్య త్రాయతే మహితో భయాత్. అంటే మహానుభావులు ఊరికే పుట్టరు, అప్పటి నుంచి పుడుతూ ఉన్నారు మన దేశంలో. కానీ వాళ్ళంతా ప్రాచ ప్రాచుర్యంలో లేరు, ఇవాళ మన దౌర్భాగ్యం. కానీ ఇలాంటి NATS, North American Telugu Association, ఇదో ఎనిమిదవ ఈ ఉత్సవం జరుపుకుంటున్నారు ఇవాళ. నేను ఇది మూడవ ఉత్సవానికి ఇప్పుడు ఇక్కడికి ఇచ్చేశాను. మొదటిది నేను డల్లాస్లో, రెండోది లాస్ ఏంజలస్లో, ఇప్పుడు మూడో ఈ యొక్క ఈ టాంపాలో జరుగుతున్న ఈ యొక్క North American Telugu Association society వాళ్ళ ఈ ఉత్సవంలో పాల్గొంటున్నందుకు ఇలాంటి ఒక అద్భుతమైన పుస్తకాన్ని నా చేతుల మీదుగా భరణి గారి గురించి ఎంత చెప్పినా ఆయన గురించి ఆయనకి నాకున్నది వేరు, అది ఆయనకే తెలుసు, నాకు తెలుసు, అంతే. మా తరంగాలకి తెలుసు. అవే తరంగాలంటే వాళ్ళ టీవీలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఫైబర్ ఇది కావచ్చు. సో అవి అది అనిర్వచనీయం, మాటలతో చెప్పలేంది. చాలా సంతోషంగా ఉంది భరణి గారు, మీరు మన తెలుగు సాహిత్యానికే కాదు, ఇది చేయవచ్చు. సాహిత్యం ఒకటే లేదు ఇందులో. నేను చెప్పాను, వేదాల్లో ఒకటి సాహిత్యమే లేదు, వేదాల్లో చాలా ఉంది. అథర్వవేదం, సామవేదం, లేకపోతే మన యజుర్వేదం కానివ్వండి, ఋగ్వేదం కానివ్వండి, చాలా చాలా ఉంది లోపలికి దాంట్లోకి వెళ్తే. ఇది సైన్స్, సైన్స్. సో ఇదంతా మీరు ఇందాక అన్నారు కన్యాశుల్కం సినిమా, నాన్నగారు గొప్ప సినిమా. ఎందుకంటే దాంట్లో చాలా ఆ రోజు ఉన్న సామాజిక అప్పుడున్న దానికి మరి ఒక తిరుగుబాటు.
సామాజిక స్థితి
మా గురజాడ అప్పారావు గారు మహానుభావుడు, ఆయన రాసిన ఆ కన్యాశుల్కం, ఆ పుస్తకం, ఆ సినిమా, నాన్నగారు ఆ సినిమా చేయడం నాకు నచ్చిన ఆయన సినిమాల్లో the best picture అది నాకు. ఎందుకంటే అది ఆయన పర్ఫార్మెన్స్ అన్నీ కాదు, పర్ఫార్మెన్స్ సరిగ్గా రామారావు గారి గురించి నేను చెప్పకలేదు, చెప్పాల్సిన తరచు చెప్తా రేపు ఆయన గురించి. కానీ ఏంటంటే ఆయన చేసిన పాత్రలు అలా భక్తి చేశాడు, ఆయన భక్తిని బతికించాడు ఆయన. అలాంటి సినిమాలు చేశాడు సంస్కరణలు. తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఎన్ని సంస్కరణలు, ఎవడు చేయని సంస్కరణలు చేశాడు ఆయన. అంటే మహానుభావుల గురించి చెప్తున్నాను ఈరోజు. ఆయన కూడా మహానుభావులు కోవకు చెందినవాడే. ఆ మరి అటువంటి పుణ్య దంపతులకు బిడ్డలై పుట్టి మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వానికే విశ్వ నట రూపం ఏంటో చూపించిన కారణజన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం నందమూరి తారక రామారావు గారికి ఆయన కొడుకు గాని కాదు, నేను చెప్పాను నా గురువు నా దైవం అని కూడా. ఆయన అడుగు జాడల్లో నేను నడుస్తుంటాను. ఇట్లాంటి పుస్తకాలంటే నాకు చెవి కోసుకుంటా. ఇటువంటి పుస్తకాలంటే, ఇటువంటి పుస్తకం ఈరోజు ధన్యునండి.
మీ చేతుల మీదుగా
సో అందరి కోసం పిల్లలకి మళ్ళీ చెప్తున్నా, బట్టిగా ముందు చదవండి, ఒక్కొక్క చాప్టర్ చదివి నెమ్మదిగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు తర్వాత వాళ్ళ చేత చెప్పించండి. అది చాలా ఈజీ ప్రాసెస్. ఇంత పుస్తకం ఇచ్చి చదవమంటే వాళ్ళకి తెలుగు రాదు సరిగ్గా. ఇక్కడ నిజం చెప్పాలంటే ఇక్కడ వాళ్ళకి ఇంకా మీరు ఇంకా బాగా సంస్కృతి సాంప్రదాయాలు బతికిస్తున్నారు ఇక్కడ ప్రవాస తెలుగు వారంతా. సో ఇది ఇలాగే ఈ యొక్క నాట్స్ వాళ్ళు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు పెట్టారు. ఇది కేవలం అందరినీ ఒక చోట పొందుపరచడమే కాదు, ఒక వేదిక మీదకి తీసుకురావడమే కాదు, దీని వెనకాల మరి ఎంతో కృషి. ఇటువంటి మన ఆచార సంప్రదాయాలు అయితేనేంటి, ఎంతోమంది ఇచ్చేశారు ఇక్కడ. నటీ నటులు అయితేనేమి, లేకపోతే కవులు ఏమి అయితేనేమి, అందరూ రకరకాల ఈ కళల్లో చతుషష్టి కళలకు గానం చేయడం మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచ నలుమూలల ప్రసరింపజేసి మన దేశ ఔన్నత్యానికి కాపాడడానికి పాటుపడిన ఎంతో మహానుభావులు పుట్టిన మన దేశం నిజంగా కళాఖండ దేశం అని చెప్పుకోవాలి. నిజమే, కళ గొప్పదే, కళకు చావు లేదు, అది నిజమే, అదే ఇది.
ఒకసారి.
అయ్యా, పద్దెనిమిదో శతాబ్దంలో అయ్యలరాజు నారాయణ రామాచార్యులు రాసిన ఎన్సైక్లోపీడియా, ఇందులో లేనిది లేదండి. పక్షుల గురించి, పశువుల గురించి, ఎన్ని రకాల ఇవి ఉండేవి, అపరాలు ఉండేవి. అంటే బియ్యం ఎన్ని రకాల, నూట ఇరవై ఎనిమిది జాతుల బియ్యం గురించి రాశాడు ఇతను. ఇది గనక పోతే మళ్ళీ తెలుగు నాలెడ్జ్ పోతుంది. అందుకని దానికి సమర్థుడు. పద్యం అంటే ఇష్టం, తెలుగు అంటే ఇష్టం. మా బోలా బాలయ్య గారి అమృత హస్తాల మీదుగా హంస వింశతి రిలీజ్ అవడం నా జన్మ పూర్వజన్మ ధన్యంగా పుణ్యంగా భావిస్తూ శుభం భూయాత్ శివోహం. ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి.